కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో మౌమిత అనే ట్రైనీ డాక్టర్ని అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. దాదాపు ఘటన ఆగస్టు 9 జరిగితే నేటికి దాదాపు 10 రోజులు కావస్తున్నా కూడా ఈ ఘటనకు కారకులైనటువంటి వారిని శిక్షించకుండా ఈరోజు ఆ ఘటనలో కారకులైనటువంటి కేవలం ఒక్కరిని ఈరోజు దోషులుగా చిత్రీకరించి వారు వెనుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకులను తప్పించే ప్రయత్నం అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. వాస్తవానికి ఈ యొక్క ట్రైనింగ్ డాక్టర్ని అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసి ఈరోజు చంపబడిన తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేస్తూ దాని యొక్క కేసును పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నది. దీన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డాక్టర్లందరూ దేశంలో ఉన్నటువంటి అన్ని పురవీధుల్లో అదేవిధంగా వారు పనిచేస్తున్నటువంటి ఆసుపత్రుల ముందు ఈరోజు ధర్నా నిర్వహించి నిరసన చేసి డాక్టర్కి న్యాయం జరగాలని చెప్పేసి దేశవ్యాప్తంగా నిరసనలు వెలువెత్తున్న తరుణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో చలనం పుట్టింది. కానీ నేటి కూడా నాకు దోషులను పట్టుకోకుండా వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఈరోజు కేసుని నీరుగార్చే కుట్ర ప్రయత్నం చేస్తూ ఉంది. మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటి సూటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఆ అత్యాచారం చేసి హత్య చేసినటువంటి దుండగులు, మిగతా దుండగులు వెంటనే వారిని అరెస్ట్ చేసి శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క ఘటనకు సంబంధించినటువంటి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి విచారణ జరిపిస్తేనే అన్ని విషయాలు బయటకు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిబిఐతో ఎంక్వైరీ కాకుండా ఖచ్చితంగా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి విచారణ జరిపిస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో ఇటువంటి ఘటన జరగకుండా పునరావృతం కాకుండా జాగ్రత్త వహించవచ్చు. కాబట్టి ఏదేమైనా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా కోల్కతాలో ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ యొక్క ట్రైనింగ్ డాక్టర్కి న్యాయం చేయాలి, వాళ్ళ కుటుంబాన్ని న్యాయం చేయాలి. లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి, యువత, మహిళ అందరూ ఒక్కతాటికి వచ్చి ఒక ఇటువంటి ఘటనలను ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ భవిష్యత్తులో యొక్క విద్యార్థికి జరిగిన లేకపోతే సామాన్య మహిళకు జరిగిన అదేవిధంగా ఎవరికి జరిగిన తీవ్ర ముక్త కంఠం తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని ఖచ్చితంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వెంటనే డాక్టర్లకు సంబంధించిన ఒక రక్షణ చట్టాన్ని అమలు చేసి ఇటువంటి ఘటనలు జరగకుండా వాళ్ళకు న్యాయం చేసే చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు మౌమిత కుటుంబానికి వెంటనే న్యాయం చేసి ఆమెకు అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులు ఉన్న వారిని కఠినంగా శిక్షించి ఆమెకు న్యాయం చేసి డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం.